నమస్తే. కరి శ్రీసాయి Nandana అను నేను డాక్టర్ somaraju suseela గారి ఇల్లేరమ్మ కథల నుంచి విందులు సంగీతాలు అనే కథను వినిపిస్తాను. ఇది 1955 ఆ ప్రాంతాలలో జరుగుంటుంది. విందామా మరి? చల్లవారింట్లోకి వచ్చి 4 ఆదివారాలు అయిపోయాయి. యథాప్రకారం అమ్మ అత్తయ్య గారితో జట్టు కట్టేసింది. ఏ పని అనుకున్నా వదినగారు అంటూ వాళ్ళ వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ చంటి పాప అయితే ఎప్పుడూ అమ్మతోనే. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ రెండు విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సి వస్తోంది. ఒకటి అత్తయ్య గారి మడి, రెండోది మావయ్య గారి కోపం. అది మా నాన్నకి అప్పుడప్పుడు వస్తుంది, కానీ ఇంట్లో కోపంగా ఉంటే అమ్మతో కష్టం కదా. అందుకని కోపం వచ్చేటట్లుగా ఉన్నప్పుడే సిగరెట్ అంటించుకొని వీధిలోకి వెళ్ళిపోతారు. పాపం మామయ్య గారు కూడా ఉత్తినే ఎవరిని ఏమి అనరు. మనం ఆపకుండా లొడలొడలా మాట్లాడుతున్నాం అనుకో, మనకెంత ఇష్టమైన మంచి టీచర్ అయినా సైలెన్స్ అని గట్టిగా అరవరు. అలాగనమాట. పాటలు మాత్రం ఎంత గట్టిగా పాడుకున్నా ఏమనర్లే. ఆ వేళ నేను చిన్నారి మొదటిసారి ఇల్లు చూడ్డానికి వచ్చినప్పుడు గుమ్మంలోనే ఎదురయ్యారు కదా వాళ్ళ తాతగారు. మరి తర్వాత ఎప్పుడు కనిపించనే లేదు. మీ తెల్ల జుట్టు తాతయ్య గారేరి అని అడిగితే జలజ పంకజ ఒక్కటే నవ్వులు. మాకు తాతయ్య గారు ఎక్కడున్నారని. నిన్న ఆయన తిట్టారా అని అడిగారు. చచ్చలా అని చెప్పా. ఆయన మా తాతగారు కాదు, ఏమీ కాదు, పక్క వీధిలో రూమ్ తీసుకొని ఒక్కరే ఉంటారు. అప్పుడప్పుడు వచ్చి మేము సరిగ్గా సాధన చేయటం లేదనో చదువుకోవటం లేదనో కేకలేసి అమ్మ పెట్టిన టిఫిన్ తినేసి వెళ్ళిపోతారు. ఎవరెదురు పడితే వాళ్ళని తిడుతూనే ఉంటారు. అందుకే కాలేజ్ కుర్రాళ్ళందరూ ఆయనకి పిచ్చి అంటారు, కానీ పాపం చాలా మంచైనా అని చెప్పారు. మరి జలజ పంకజ అందరికన్నా చిన్నవాళ్ళు, పెద్దమ్మాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మరి ఐదో వాళ్ళెవరు మీకు తెలియలేదు కదా? తనే నా ఫ్రెండ్ భాగ్యమ్మ, అంటే సౌభాగ్యలక్ష్మి. తను ఒక్కదాని పేరే విడిగా ఉన్నట్లు తన ఇష్టాలు కూడా మిగతా వారికన్నా వేరే. సంగీతం అంటే పెద్ద ఇష్టం లేదు, కానీ లెక్కలు నాకన్నా త్వరగా చేయగలదు.
మా ఇద్దరి స్కూళ్ళు వేరు వేరు కాబట్టి కలిసి వెళ్ళి రావటం కుదరదు, కానీ కూరలకు కలిసి వెళ్ళొచ్చు కదా. రోజు సాయంత్రం ఇద్దరం మామయ్య గారి వెనకాలే 2 సంచులు వేసుకొని గవర్నర్పేట సెంటర్ దాకా వెళ్తాం. ఆయన కూరలు కొని మా సంచుల్లో వేశాక గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతారు కదా. అప్పుడు మేమిద్దరం నెమ్మదిగా బోల్డు కబుర్లు చెప్పుకుంటూ అవి తెచ్చి హాల్లో పెట్టేస్తే మా డ్యూటీ అయిపోయినట్లే. అప్పుడు కింద హాల్లో హడావిడి మొదలవుతుంది. అత్తయ్య గారు మామయ్య గారు వేటిక విడగొట్టి ఏది కూర చేయాలో, దేన్ని పచ్చడి చేయాలో, ఎట్లా వండాలో అన్నీ నిర్ణయం చేశాక వదినొచ్చి ఆ పూట చేయాల్సినవి అట్టే పెట్టి మిగిలినవి కొట్టు గదిలోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ గది నిండా బస్తాలకి బస్తాలు కందులు, పెసలు, మినువులు పొలాల నుంచి వచ్చినవి రెడీగా ఉంటాయి. మాకు మళ్ళీ పుస్తకం పట్టుకెళ్ళి కొట్లోంచి తెచ్చుకోరట. కూర మాత్రం మామయ్య గారే తరుగుతారు, ఎవ్వరు తరిగినా నచ్చదుట. ఈ లోపల వదిన దొడ్లో మెట్ల పక్కన కడిగేసి 2 పొట్టుపోయలు కూరి అంటించి ఉంచుతుంది. రోలు శుభ్రంగా కడిగుంచుతుంది. మరి రోజు కంది పచ్చడి రుబ్బాలి కదా అత్తయ్య గారు. ఈ పనులయ్యే లోపల అత్తయ్య గారు గబగబా బావి దగ్గర నీళ్లు తోడుకొని స్నానం చేసి 2 బిందెలు నీళ్లు పట్టుకొని తడి తడి బట్టలతోనే వంట దగ్గరకు వచ్చేస్తారు. మామయ్య గారు అక్కడే కుర్చీ వేసి కూర్చొని ఆమెతో ఏవేవో కచేరీ కబుర్లు చెప్తూ ఉంటారు. ఇక ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మా అమ్మకి మాత్రం సాయంత్రం వంట తగ్గిపోయిందనే చెప్పచ్చు. మహా అయితే అన్నం ఒకటి వండుతుందేమో. ఆవిడ వంట అయిపోయాక పెరట్లో వాళ్ళ గుమ్మం ముందు వాళ్ళ పిల్లలు, మా వంటింటి గుమ్మం ముందు మేము కంచాలు పెట్టుకొని తింటుంటాం కదా. చిన్న జాడి గిన్నెలో పచ్చడి, పెద్ద మట్టు గిన్నెలో పులుసు ములక్కాడలు తెచ్చి మా మధ్యన పెట్టేస్తారు. ఆవిడ పప్పు పులుసు పొయ్యి మీద ఉండే నోట్లో నీళ్లు ఊరిస్తుంటే మా అమ్మ చేసే చారు ఎవరికి కావాలి? అసలే చారు చూస్తేనే జ్వరం ఎవరికి అని నాన్న అడుగుతారు కదా. కొన్నాళ్ళు పోయాక అమ్మ చారు పెట్టడమే మానేసింది. ఒక్కతే తాగలేక ప్రాణం మీదకి వస్తుందని చెప్పి.
శనివారాలు మాకు ఒక్క పూట బడి కదా, అయినా ఇల్లు చేరేటప్పటికి 2 అయిపోయింది. ఈ సగం సగం సెలవులు ఎందుకు ఇస్తారో తిక్క తిక్కగా. ఎటు వెళ్ళక తప్పదు, రాక తప్పదు. అటు ఇటు కాకుండా మిట్ట మధ్యాహ్నం వచ్చి ఏం చేస్తామని లోపలికి అడుగు పెడుతుంటే కమ్మటి కాఫీ వాసన వస్తుంది. ఈ వేళప్పుడు ఇంత బాగా కాఫీ ఎవరు చేసుకుంటున్నారబ్బా అని అనుకుంటూ సంచి అక్కడ పడేసి అటు ఇటు చూసా. అమ్మ రేడియో దగ్గర చేతిలో పుస్తకం పెట్టుకొని లక్షణంగా నిద్రపోతుంది. పెరట్లోకి వెళ్ళి చూస్తే అత్తయ్య గారు పొయ్యి మీద పెద్ద నల్లమూకుడు కాలేసి కాఫీ గింజలు వేయిస్తున్నారు. ఒక్కటే పొగ. కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా దీక్షగా పరీక్ష రాసినట్లు వేయించేస్తున్నారు. అప్పుడు కూడా మడితోనే ఉన్నారు. పక్కనే రోలుకుంది, రోకలితో పని మనిషి నిలబడుంది. అది పోటేస్తే ఈవిడ జల్లించి డబ్బాకెత్తుకోవాలనుకుంటా. ఏంటత్తయ్య గారు ఇన్నోటి కాఫీ గింజలు వేయిస్తున్నారెందుకు అని అడిగా. రేపటి నుంచి ఆకాశవాణిలో సంగీత ఉత్సవాలు కదమ్మా, మరి అన్నీ తయారుగా పెట్టుకోవద్దు? సంగీత ఉత్సవాలకి కాఫీ పొడికి ఏంటబ్బా సంబంధం అని ఆలోచిస్తూ వీళ్ళంతా ఏరి అని అడిగా. మేడ మీద ఉన్నారు, వెళ్ళు. పోనీ నేను జల్లించేదా అని అడిగా. వద్దొద్దు, ఎంతసేపు, నిమిషంలో అయిపోతుంది, నువ్వు పైకెళ్ళిపో అని మళ్ళీ కలపటంలో పడ్డారు. పైకెళ్ళి చూస్తే వదిన, భాగ్యమ్మ, జలజ, పంకజ అందరూ మేడ మీద గదులు వరండాలు తుడిచి సర్దేస్తున్నారు. చాపలు, దిళ్ళు, దుప్పట్లు, తువ్వాళ్ళు అన్నీ సెట్లు సెట్లుగా అమరిస్తున్నారు. ఏమిటర్రా అని అడిగితే వీళ్ళు కూడా సంగీత ఉత్సవాలు కదా అని అన్నారు. అందరూ ఒక్కటే మాట. మళ్ళీ మళ్ళీ అడుగుదామంటే అటు చిన్న పిల్లని కాదు, పెద్ద పిల్లని కాదు, ఇంకా అడిగితే వెర్రి బాగులదాన్ని అనుకుంటారేమోనని భయం వేసి అదే తెలుస్తుందిలే అని ఊరుకున్నా. సాయంత్రం బజార్లో కూరలు కొన్నాక నన్ను భాగ్యమ్మని రిక్షా ఎక్కించి మామయ్య గారు వెనకాతలే నడుచుకుంటూ వచ్చారు.
పొద్దున్నే ఇంకా అమ్మా నాన్న నిద్ర లేవనే లేదు. బయట బొయ్యి బొయ్యమని 4-5 కార్లు ఆగినట్టు అనిపిస్తే కిటికీలోంచి చూసా. అన్ని పెద్ద కార్లు, చాలా మంది దిగారు. 2-3 తంబూరాలు, ఫిడేలు పెట్టెలు, మద్దెలలు, కుండలు దింపుతున్నారు. అందరినీ మాయగారు తిన్నగా మేడ మీదకి తీసుకెళ్ళిపోతున్నారు. అత్తయ్య గారు వీధిలో కనపడనే లేదు. బహుశా వంటింట్లో ఉండుంటారనుకొని మా వంటింటి తలుపు తీసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళా. ఆవిడ ప్రత్యేకంగా పాలు పొంగించి గ్లాసుల్లో పోసి పైన కాఫీ డికాషన్ చుక్కలేసి అటు ఇటు నురుగొచ్చేలాగా తిరగబోస్తూ పరిమళాల కాఫీ చేస్తుంటే అప్పుడు అర్థమైంది నాకు ఆవిడ నిన్నెందుకు అంత కష్టపడ్డారో. నేను భాగ్యమ్మ గ్లాసులన్నీ పళ్ళల్లో పెట్టుకొని పైకెక్కుతుంటేనే ఒక చిన్నాయన ఎదురొచ్చి అవి పైకి పట్టుకుపోయారు. ఎంతమంది ఉన్నారో తెలియనే లేదు. మళ్ళీ కిందకొచ్చి పని మనిషి చేత హాలంతా తుడిపించి దేవతార్చనకి సిద్ధం చేశారు. వాళ్ళందరు స్నానాలు అయ్యాక దేవతార్చన చేసుకోవాలి కదా, ఎవరి దేవుళ్ళని వాళ్ళే తెచ్చుకుంటారట కదా. అసలు ఆ వారం రోజులు అత్తయ్య గారు మడిబట్టలో పొయ్యి ముందే. ఈ అడావిళ్ళు అయ్యే వరకు మా అమ్మని ఇంట్లో వంట చేయొద్దని మామయ్య గారు ఆర్డర్ వేశారు కదా. ఇంకా అమ్మ కూడా అత్తయ్య గారి వెనకాలే తిరుగుతూ వంటలే వంటలు. నాకైతే స్వర్గంలా అనిపించింది అనుకో. నా జీవితంలో అన్ని రకాలు ఎప్పుడు చూడలే, వినలే. పిన్ని పెళ్లిలో కూడా చేయలేదు. సత్య ప్రమాణంగా చెప్తున్నా. అరవాళ్ళకి ఇంత మంచి మంచి వంటలుంటాయని నాకు తెలియనే తెలుసుమా. ఒక్క సాంబారేనా, కూటేనా, అవ్యలేనా, మజ్జిగ పులుసైనా, ఎన్ని రకాలు. ఇలా వచ్చే మద్రాసు చుట్టాల కోసమని మామయ్య గారు ఒక వంటవాణ్ణి పెట్టి నేర్పించారట ఆవిడకి వంటలు. ఆవిడ చేసే ఒక్కో మైసూర్ పాకు జామెట్రీ బాక్స్ అంటుంటుంది తెలుసా. ఈ వారం రోజులు రోజుకి ఒక్కొక్కళ్ళ కచేరీ కదా రేడియోలో. వాళ్ళందరూ మద్రాసు నుంచి, తంజావూరు నుంచి, మధుర నుంచి, కుంభకోణం నుంచి కదా వచ్చేది.
కచేరీ ఉన్న పూట పొద్దున్నే మేల్లో దిగటం, రాత్రి మళ్ళీ ఏ జీటీలోనో వెళ్ళిపోవటం. వాళ్ళకి బోల్డు నియమాలు నిష్టలు. బయట మంచినీళ్ళు కూడా తాగరు. ఈ కచేరీ అయినా విడిది మా చల్లవారింట్లోనే. ఈ వేళ పొద్దున కనబడ్డ వాళ్ళు రేపుండరు. వీళ్ళని చూడటానికి, సంగీతం గురించి మాట్లాడటానికి ఊర్లో నుంచి వచ్చే వాళ్ళైతే ఎంతమందో. అలా చూసి చూసి మా అమ్మకి గాబ్రా వచ్చేసింది. మరి అందరం రోజు కచేరీకి అయితే వెళ్ళాలి కదా. అత్తయ్య గారు పట్టు చీర కట్టుకొని తయారవుతూ ఉంటే వారం రోజుల నుంచి చూస్తున్నా వదిన గారు వంచిన నడుము ఎత్తకుండా చేసిన వాళ్ళు చేసినట్టున్నారు. ఈ నవకాయ పిండి వంటలతో విందులు. ఎంత ఓపికండి బాబు మీకు అన్నగారికి. వీళ్ళెవరైనా మళ్ళీ మిమ్మల్ని తలుచుకుంటారా అని అడిగింది. అత్తయ్యగారు నవ్వి, సరస్వతి రూపాలైన వాళ్ళు వచ్చి నా ఇంట్లో విస్తరేసే చాలదా? ఎన్ని జన్మల పుణ్యమో వాళ్ళకి ఈ జన్మలో సరస్వతి కటాక్షం కలిగింది. మాకు చేతనైనట్లు సేవించుకుంటున్నాం. ఇవి మామూలు భోజనాలు కావు వదిన గారు. అమ్మవారే ఈ రూపంలో వచ్చిందనుకుంటాం మేమిద్దరం అని. పదవే పిల్ల, ఆలస్యంగా కచేరీకి వెళ్ళటం మర్యాద కాదు అని నన్ను వెంటబెట్టుకొని తీసుకుపోయారు. ఈ ఏడాదికి సంగీతోత్సవాల్లో ఆఖరిది గొప్పది అయిన కచేరీకి.